సర్కారు వారి సంక్షేమ పథకాలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం వారు ప్రవేశపెట్టబోవు సంక్షేమ పథకాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. ఈరోజు కంటెంట్ నందు Swarna panchayat ద్వారా ఇంటి పన్ను కలెక్షన్, దాని గురించి తెలుసుకుందాం.
ఇంటి పన్ను చెల్లించే విధానం మూడు రకాలు.
గ్రామ పంచాయతీలో ఇక నుండి జమ కాబడే పన్నులు Swarna panchayat ద్వారా QR code ద్వారా కలెక్షన్, నేరుగా గ్రామ పంచాయతీ అకౌంట్కి జమ.
ఒకటి, పంచాయతీ నందు Swarna panchayat site ద్వారా ఇంటి పన్ను చెల్లించవచ్చు. రెండోది, గ్రామ పంచాయతీ సిబ్బంది వాళ్ళు ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు Swarna panchayat యాప్ ద్వారా చేయొచ్చు.
ఈ రోజు అమౌంట్ అయితే 2 రోజుల్లో సీఎం అకౌంట్కి జమ కాబడతాయి. ఒక రోజులో ఎన్ని అసెస్మెంట్లు కలెక్షన్ చేసినా కూడా అవన్నీ కూడా ఒకే చలనా ద్వారా గవర్నమెంట్ అకౌంట్కి నేరుగా జమ చేయబడతాయి.
మూడోది, Swarna panchayat సైట్ నందు ఆన్లైన్ పేమెంట్ ద్వారా సిటిజన్ సర్వీస్ ద్వారా ఎవరైనా పన్ను
నేరుగా పంచాయతీకి చెల్లించవచ్చు. అనగా ఒక గ్రామ పంచాయతీ యొక్క పన్ను ఎక్కడి నుంచైనా ఎవరైనా చెల్లించవచ్చు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని పంచాయతీల యొక్క ఇంటి పన్నులు కూడా ఎక్కడి నుంచైనా చెల్లించవచ్చు. ఈ విధంగా మనం పంచాయతీలో ఇంటి పన్ను చెల్లించే విధానాన్ని గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఇది ఏ విధంగా చెల్లిస్తారో అనేది ఒక్కొక్కటి మనం డిస్ప్లే ద్వారా లైవ్లో చూద్దాం. ప్రభుత్వం వారు ప్రతి ఇంటి యజమాని నేరుగా వాళ్లే పన్ను చెల్లించే విధానాన్ని అవకాశం కల్పించింది. swarnapanchayat.apcfss.in అనే సైట్లోకి వెళ్ళి మనం నేరుగా పన్ను చెల్లించవచ్చు. ఏ సిటిజన్ అయినా సరే, ఎక్కడి నుంచి అయినా సరే, ఏ ఊరిదైనా సరే ఇంటి పన్ను మనం చెల్లించడానికి ఉన్నది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలకు ఇంటి పన్ను మనం నేరుగా చెల్లించవచ్చు. దానికి ఆన్లైన్ పేమెంట్స్ అనే ఆప్షన్స్లోకి వెళ్ళి ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఇంటి పన్ను చెల్లిస్తున్నాం కాబట్టి పే your house tax అనే ఆప్షన్స్లోకి వెళ్ళి మనం ముందుగా పంచాయతీ పేరు సెలెక్ట్ చేయాలి. పంచాయతీ యొక్క జిల్లా వివరాలు సెలెక్ట్ చేసుకోవాలి. ఏలూరు జిల్లా, మండలం పేరు ఉంగుటూరు మండలం, అలాగే పంచాయతీ పేరు ఉంగుటూరు, అదేవిధంగా విలేజ్ నేమ్ కూడా ఉంగుటూరు. ఇక్కడ ఇంటి యజమాని వివరాలని సెలెక్ట్ చేసుకోవాలంటుంది. అతని పేరు ద్వారా కానీ, డోర్ నెంబర్ ద్వారా కానీ, అసెస్మెంట్ నెంబర్లో కానీ. అసెస్మెంట్ నెంబర్ రెండు రకాలు. ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ అంటే మనకి గ్రామ పంచాయతీ వాడు వారి యొక్క డిమాండ్ రిజిస్టర్ ప్రకారంగా ఉంది. అసెస్మెంట్ నెంబర్ అంటే ఆన్లైన్ ద్వారా జనరేట్ అయింది. ఇప్పుడు ఓల్డ్ అసెస్మెంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకుందాం. అసెస్మెంట్ నెంబర్ 1 ఎంటర్ చేద్దాం. ఎంటర్ చేసి సెర్చ్ చేద్దాం. సెర్చ్ కొట్టంగానే వాటి యొక్క వివరాలు వచ్చింది. మనం పేమెంట్ చేయాలంటే కనుక వ్యూ డ్యూ అండ్ పే అనే ఆప్షన్లకు వెళ్ళాలి. లేదంటే ప్రాపర్టీ వ్యూ అంటే మన యొక్క ప్రాపర్టీ యొక్క వివరాలు తెలుస్తాయి. వ్యూ డ్యూ అనే ఆప్షన్లకు వెళ్ళి ఎంటర్ చేస్తే మన యొక్క వివరాలు వస్తాయి. దాంట్లో సెలెక్టెడ్ ఇయర్ అన్న కాడ సెలెక్ట్ చేసుకోవాలి. పాత బకాయి ఉంటే కనుక ఖచ్చితంగా మనం పాత బకాయి ఇది కలిపి కట్టాలి. లేదంటే ముందు పాత బకాయి చెల్లించడానికి వీలుగా కల్పించడం జరిగింది. మనం పంచాయతీ ఆఫీస్ నందు దాని యొక్క మెసేజ్ కూడా రావాలంటే ఇక్కడ మొబైల్ నెంబరు మనం మళ్ళీ ఎంటర్ చేసుకోవచ్చు.
ఆ అవకాశం కూడా కల్పించడం జరిగింది. ఇప్పుడు ప్రొసీడ్ ఫర్ పే అనే ఆప్షన్ ద్వారా మనం పేమెంట్ చెల్లించవచ్చు. ప్రొసీడ్ ఫర్ పేమెంట్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసి proceed to pay, are you sure do you want to proceed, yes. మనం పన్ను చెల్లించాలనుకుంటున్నాం కాబట్టి ఎస్ అని పెడతాం. మళ్ళీ ఇక్కడ 4 విధానాలు తీసుకొచ్చాడు. ఏదైతే మనకి సైట్ నందు ఇచ్చాడో అదేవిధంగా 4 ఆప్షన్లు ఇచ్చాడు. ఒకటి నెట్ బ్యాంకింగ్, 2 కార్డులు, కార్డులో మళ్ళీ 2 రకాలు, డెబిట్ కార్డు మరియు క్రెడిట్ కార్డు. నాలుగో ఆప్షను యూపీఐ ద్వారా చెల్లించాలి. ఎక్కువగా అందరూ యూపీఐ ద్వారా చెల్లిస్తారు కాబట్టి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తున్నాం. యూపీఐ ద్వారా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మనకి 5 నిమిషాలు టైం ఇచ్చారు. సైట్లో అయితే 3 నిమిషాలు ఇచ్చారు, యాప్తో అయితే 2 నిమిషాలు ఇచ్చారు. సిటిజన్ ఎవరైనా కనుక కలెక్షన్ చేస్తే ఆ కలెక్షన్ పేమెంట్ అవ్వటానికి వాళ్ళకి 5 మినిట్స్ టైం ఇచ్చాడు. ఈ 5 మినిట్స్ టైం కూడా మనం స్కాన్ చేసుకోవాలి. దాంట్లో మళ్ళీ యూపీఐ అనే ఆప్షన్ ఒకటి, క్యూఆర్ కోడ్ అని 2 ఆప్షన్స్ ఇచ్చాడు. మనం క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసాం. క్యూఆర్ కోడ్ సెలెక్ట్ అయిన తర్వాత మళ్ళీ 3 నిమిషాల టైం మారిపోయింది. 5 నిమిషాలు ఉన్న టైం 3 నిమిషాల్లోకి వస్తుంది. ఈ 3 నిమిషాల్లో ఈ పేమెంట్ అయిపోవాలి. క్యూఆర్ కోడ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకి రసీదు అనేది ఆటోమేటిక్గా జనరేట్ అయిపోతుంది. ఆ రసీదు ఎలా ఉంటుందంటే ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా గ్రామ పంచాయతీ నందు ప్రతి ఇంటి యజమాని పంచాయతీ ఆఫీస్కి రాకుండానే వాళ్ళ ఫోన్లో కానీ, సిస్టమ్ ద్వారా కానీ, ల్యాప్టాప్ ద్వారా కానీ, ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఇంటి పన్ను చెల్లించే విధాన్ని గ్రామ పంచాయతీలు అందరికీ కూడా ప్రభుత్వం వారు అవకాశం కల్పించారు. ఈ Swarna panchayat ద్వారా మన ఇంటి పన్ను కలెక్షన్ చేసుకుంటే అది గ్రామ పంచాయతీ యొక్క అకౌంట్కి నేరుగా జమ చేయబడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి పక్క వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి సిటిజన్కి ఉపయోగపడుతుంది. ఇలాంటి కంటెంట్లు మన సంక్షేమ పథకాలు కానీ వారు పెట్టే కొత్త యొక్క రూల్స్ ఇవన్నీ తెలుసుకోవాలంటే కనుక మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. అందరికీ నమస్కారం. జై హింద్.